పేరండి, ఏం చేస్తుంటారు?
మనకు మన వ్యవసాయ పని.
ఎలా ఉందండి మరి చంద్రబాబు గారు వచ్చే నెల అవుతుంది కదా, ఎలా సాగిస్తున్నారు?
ఏంది పెట్టుబడి మొత్తం ఆయన జరుపుతున్నాడు. మిరగాయలకు రేట్లు ఉన్నాయి, మామూలుగా లేదు.
మామూలుగా లేదు.
అబ్బో అసలు ఈ ఏడు సస్తారు రైతులు.
రైతు భరోసాల సంగతి ఏంటంటారు?
అబ్బో రైతు భరోసా ఏంది, నెల నెలకు వదులుతున్నాడు.
నెల నెలకే జగన్ గారు ఇచ్చిన సంవత్సరానికి నెల నెలకి ఎలా ఇస్తాడు?
నెల నెలకి కాదులే, నెల నెలకి ఎత్తున్నాడు. ఈయన వదిలింది తక్కువరా? అయ్యో అసలు చంద్రబాబు ఎందుకు గెలుస్తాడు? ఏదో మాయ చేశారు కానీ ఎందుకు గెలుస్తాడు?
జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేశారు, అందుకనే 11 సీట్లతో
అల్లల కొల్లలు చేశారు, అల్లల కొల్లలు చేశారు. ఇప్పుడు అసలే అల్లల కొల్ల అయింది.
చంద్రబాబు నాయుడికి తెలిసినోడైతే
అదిగో మావాడికి ఇంకలాగు
అట్లా కాదండి, అందుకనే బుద్ధి చెప్పేసి 11 సీట్లు కట్టబెట్టారు అంటున్నారు కదా.
ఇంకలాగు
ఒక నిమిషం మాట్లాడతాను మీరు.
నేను విషయం చెప్తాను.
ఆగాగు ఇంకలా అట్లాగు ఆగు.
తెలిసినోడు చంద్రబాబు నాయుడుకు ముఖ్యమంత్రి ఎవరు అనరు.
అది చెప్పు.
మొగోడైతే సింగిల్గా గెలవాలి. మొగోడైతే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఓడినా గెలిచినా ఒక్కడే అలా గెలవాలి. నువ్వు 40 సంవత్సరాలు సీనియారిటీ, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి, 14 సంవత్సరాలు దేనికి ముగ్గురు నలుగురు పోటీ పెట్టుకొని మోడీని పట్టుకొని టారుమారు చేసి బ్యానర్ పెట్ట దేనికి? నువ్వు సింగిల్ గెలువు, అది మొగోడతాను.
అంత దమ్మున్న రాజకీయ నేత జగన్మోహన్ రెడ్డి అయినప్పుడు అసెంబ్లీలో అడుగు పెట్టడానికి ఎందుకని భయపడుతున్నాడు?
చూడు, నేను ఒక మాట చెప్తా, రోసం గల్ల మొగోడు ఒక మాట అన్నా ఎప్పుడైనా అది మొగోడు మొగోడే పోడు.
అది
ఇప్పుడు నా నోరు మంచిది కాదులే, కానీ ఇప్పుడు అనుకుంటే అన్నీ చెడ్డ చెడ్డ చెడ్డే వస్తాయి. అది ఎందుకని నాకు రైతు భరోసా పడాల్సింది, రైతు భరోసా లేదు.
ఎందుకని అసలు మరి ఇప్పుడు
మా అమ్మాయి కాలేజీ పోవాల్సింది, కాలేజీ ఫీజు లేదు. ఎందుకు ఇంట్లోనే ఉంది, ఇంట్లోనే ఉంది. పోయిన సంవత్సరం 2200కి ధాన్యం కళ్ళాల్లో మూతే 1300కు అమ్మాము. వీడి రైతులు మేము సావుకు ఏం చేయాలి?
మిరగాయలు
22 ఏళ్ళు కళ్ళాల్లో మిరపకాయలు అమ్మితే 10 ఏళ్ళు ఇవాళ.
6,000 8,000.
అయ్యో కళ్ళాల్లో ఉన్నాయి చూపిస్తాబా. 8-9 ఏళ్ళకి పత్తి అమ్మితే 4 ఏళ్ళకి అడిగే నా కొడుకు లేడు.
ఇదంతా chandrababu naidu గారి వల్లే జరుగుతుందంటారా మరి?
ఇప్పుడు మీరు మీడియాలో చూపిస్తే సాయంత్రానికి మాకు కొత్త పగలు కొడతారా నా కొడుకులు పోలీసులు.
పోలీసులు
ఇప్పుడు ఇదే గిన్నె నువ్వు గిన్నె టీవీ సాగులో పెడితే కొత్త సాయంత్రానికి కొత్త పగలు కొడతాను ఇస్తారు మాకు.
అసలు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు అట్లాంటి రాజకీయం, రౌడీ రాజకీయం జరిగింది.
ఎవడు అమ్మ లుక్ష నా కొడుకు అయితే వాడు, లుక్ష నా కొడుకు అయితే ఎవరు
ఇప్పుడు ఈయన వచ్చిన తర్వాతే సుదీర్ఘమైన పరిపాలనా తీరు.
ఏది పరిపాలన ముండ చేసేది? ఏముంది చెప్పు? పంటలకు ఉందా? రైతు భరోసా ఉందా? అమ్మఒడి ఉందా? ఏముంది చెప్పు?
రైతులందరూ గుల్లైపోతున్నారు.
ఏముంది చెప్పు? ఇవాళ నేను 120 బస్తాలు పండిస్తే 2200 కళ్ళల్లో మేము 1300 బతిలాడాను నేను. 1300కి మందు కొట్లు చూస్తేనే 1800 1700. కూలీలు పెరుగుతుంటే మిరపకాయ ఒక బుట్ట కోయరు సాధారణ 5ంటికి 500.
ఏందన్నా
పిల్లలకి ఉద్యోగాలు లేవు,
అన్న నువ్వు నిజంగా చెప్పన్నా మనస్ఫూర్తిగా, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మంచి చేయగలిగాడా? ఆయన వచ్చిన తర్వాత చేయగలుగుతున్నాడు?
100కి 100 పాళ్ళు 90కి 90% జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు మా బోట్ లేబర్లు కానీ రైతులు కానీ మంచిగా జరిగిందన్న.
అందరూ బాగా బతికారు.
మరి ఈయన వచ్చిన తర్వాత ఎలా బ్రతుకుతున్నారు?
ఏముందన్న అసలు మాకేముందన్నా?
ఉమ్.
ఏముంది?
ఉమ్.
ఏముందన్నా?
ఉమ్.
బయట ఇక మట్టి,
మళ్ళీ ఒక 10 సంవత్సరాలు కోలుకోలేము మేము, కోలుకోలేము వాస్తవం అయితే.
10 సంవత్సరాలు. ఉమ్.
పిల్లలకి ఉద్యోగాలు లేవు.
సరే నువ్వు పథకాలు ఇవ్వకపోయినా రేట్లైనా తగలబడితే మేము పండించిన ధాన్యానికి
ఉమ్.
చదువుకొని చదువుకొని పిల్లలందరూ ఇళ్ళల్లో ఉండారు.
అంటే కవర్ అయిపోయేవాళ్ళం. అది లేదు ఇది లేదు,
ఉమ్. అంత దారుణంగా అయిపోయిందంటారు.
అంత దారుణం అన్నా.
దారుణం.
ప్రజలకి అర్థమవుతుందా ఇప్పుడు ఎందుకు గెలిపించుకున్నారు?
అర్థమైందన్నా, మేము పచ్చ ycp అన్న,
ఆ. ఉమ్. ఏ జగన్ ఇక్కడ చూపించా, ys jagan అని ఉంది అక్కడ.
మా చెప్తున్నా ycp.
ఆ.
అలాంటిది మాకు ఈ పథకాలు నువ్వు చేతగానుడు, ఆ పథకాలు లేకపోయినా మా పంటలకు గిట్టుబాటు రేట్ అని మా పొలం చూపిస్తావా?
ఆ. ఉమ్.
మిరప తోటలు కానీ ఊరి కానీ పండించిన దేనికి రేటు లేకపోతే
మిరపకాయ రేట్లు లేవు.
ఉమ్.
దేనికన్నా?
ఓకే. మీకైతే అసలు నచ్చలేదు ఈ ప్రభుత్వం.
అసలు నచ్చటం కాదన్నా, ఎవరైనా సరే
ఉమ్.
జనాలకే నచ్చట్లా.
ఉమ్.
ఎవరైనా మనం చెప్పింది ఒక 4 రోజులు వెనక ముందుకు సాపిక చేస్తే ఎవరికి అంత బాధ ఉండదు.
ఉమ్.
నువ్వు పథకాలు ఇవ్వకపోయినా మా పండించిన పంటకు రేట్ ఏది?
ఉమ్.
రేట్ ఏదన్నా?
ఓకే. Thank you అండి.